గాల్లో విమానం ఇంజిన్లో మంటలు అనేసి ఇవాళ మన ఈనాడులో శీర్షిక చూసాము. ఇది ఏం గుర్తు చేస్తుంది మనకు అంటే, ఈ సంవత్సరం ఉగాది పండుగ రోజు పంచాంగకర్తలు మనకు కొన్ని విషయాలు తెలియజేశారు. వాటిల్లో విశ్వావసునామ సంవత్సరం సంబంధించి సంపదనివ్వడమే కాకుండా ఈ సంవత్సరము కొన్ని ప్రాంతాల్లో యుద్ధాలు, కొన్ని ప్రాంతాల్లో అగ్ని ఘటనలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనేసి చెప్పడం జరిగింది. సనాతన ధర్మము ఎంత గొప్పది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఎందుకంటే పంచాంగకర్తలు యుద్ధాలు ఈవెన్ రాకముందే లేదా ఎలా చెప్పగలుగుతున్నారు? ఆస్ట్రాలజీకి ఉన్నటువంటి ప్రెడిక్షన్ లేదా విశ్లేషణటువంటి శక్తి ఎలాంటిది, ఎక్కటిది, మన వేదాలు ఎంత శక్తివంతమైనటువంటిదో తెలియజేసేటువంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటిది ఇది ఒకటి. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మన సనాతన ధర్మం కానీ మన వేదాలు కానీ ఇవన్నీ ప్యూర్ సైన్స్, అంటే విజ్ఞాన శాస్త్రాన్ని మించినటువంటి గొప్ప శాస్త్రాలు. కాబట్టి వేదాలను గౌరవిద్దాం, సనాతన ధర్మాన్ని పాటిద్దాం.